ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి.
ఓకే.
గత పదేళ్ళు బీఆర్ఎస్ పాలన చూసినాం, ఇప్పుడు రెండేళ్ల పాటు కాంగ్రెస్ పాలన చూసారు.
ఓకే.
ప్రజలంతా ఎటు మొగ్గు చూపుతున్నారు?
ఇప్పుడు టీఆర్ఎస్కే,
ఉమ్,
టీఆర్ఎస్ దగ్గరనే పోతాం అందరూ.
ఉమ్,
ఎందుకంటే ఈయన చెప్పిన మాటలు చేసిన పనులు వెరైటీస్ ఉన్నాయి.
ఉమ్,
ఈయన ఎవరికి చేసేటానికి ఆయనకే చేస్తుండు, వేరేవానికి ఏం చేస్తలేడు.
ఉమ్, ఉమ్,
నువ్వు సీఎం అయినావు, ఎప్పుడన్నా ఈ బస్సుకైనా పోయినావా?
ఉమ్,
నీ ఏరియా ఇడిసబెట్టి ఓన్లీ కార్లలో తిరుగు అటు ఇటు తిరుగుతావు నువ్వు.
ఉమ్. సరే, రాష్ట్రంలో ఉన్నటువంటి బస్సులన్నీ విడిచిపెడదాం.
ఎప్పుడన్నా వచ్చినా?
ఈ షేక్పేట బస్సు మాత్రం ఆయన పక్కనే దగ్గరలోనే ఉంది, తిప్పి కొడితే ఆరు కిలోమీటర్లు కూడా ఉండదు.
దగ్గర ఆరు కిలోమీటర్ కూడా లేదన్నా.
ఆ, ఎందుకు రావట్లేదు ఇక్కడికి?
ఆరు కిలో
ఆ ప్రజల వద్దకే పాలన తీసుకెళ్తున్నామని చెప్తున్నాడు కదా.
మళ్ళా ఇది ఓట్ల టైంలో ఓట్లు తీసుకుంటారు కానీ రావట్లేదు, ఎవరు రాడు.
ఉమ్, ఉమ్,
అతనే అని కాదు, ఎవరు రారు అట్లా. ఎందుకంటే పైసలు ఇచ్చినామంటారు.
ఉమ్.
ఎవరికి ఇచ్చిన పైసలు?
దేనికి పైసలు ఇచ్చిండు అంటున్నాడు?
ఓట్లకు పైసలు తీసుకో, ఎవరు తీసుకోరు.
ఉమ్, ఉమ్,
మీ పనులు అసలు ఫస్ట్ మంచిగా చేయరు.
ఉమ్,
దాని తర్వాత నువ్వు వచ్చి ఒక్కడుగా నాలుగు, నా ఇంట్లో ఆరు ఓట్లు ఉన్నాయి, నా ఇంట్లో ఆరు ఓట్లు ఉన్నాయి.
ఉమ్. ఓకే.
నీకు ఎందుకు గెలిపించినా మేము అంటే మా ఆడ దాంట్లో ఇద్దరు మేము, నేను ఒక్కడనే జెంట్స్,
ఉమ్, ఉమ్,
లేడీస్ ఏమో ఫ్రీ తిరగాలి, నేనేమో పైసలు పెట్టి తిరగాల.
ఉమ్, ఉమ్,
నేను ఓటు వేయలేనా? నేను ఓటు వేయలేనా?
ఉమ్. సరే, ఆ మహిళలన్నా మంచిగా సురక్షితంగా బస్ ప్రయాణం చేస్తున్నారా?
ఏం ప్రయాణం చేస్తారు?
సౌకర్యం ఉంటుందా దాంట్లో?
ఏం లేదు.
ఆ.
ఏదైనా బస్ ఖాళీ పోదు, ఎక్కడైనా పోవాలంటే ఫుట్బోర్డ్ మీద నిలబడి పోవాలి.
ఉమ్, ఉమ్,
అరే నీకు అంతా ఉంటే ఫస్ట్ బండ్లు పెంచు, దాని తర్వాత ఫ్రీ చేయి బస్సులు.
ఉమ్, ఉమ్,
గవర్నమెంట్ జాబ్ వాళ్ళకు తీసేస్తారంట బస్సు వాళ్ళకు, ప్రైవేట్ వాళ్ళకు.
ఉమ్, ఉమ్,
ఎందుకు? కేసీఆర్ ఉన్నప్పుడు కాలేదు మళ్ళీ ఇట్లా.
ఉమ్,
అప్పుడు సగం వీళ్ళు సగం వాళ్ళు ఉండే, ప్రైవేట్ వాళ్ళు సగము, గవర్నమెంట్ వాళ్ళు సగం ఉండే.
ఉమ్, ఉమ్,
నువ్వు ఇప్పుడు అందరికీ తీసి ఇప్పుడు ప్ర ఎలక్ట్రికల్ వేసినావు,
ఉమ్,
కొత్త వాళ్ళకి పెట్టుకుంటాం, ప్రైవేట్ వాళ్ళకి ఇస్తామంటే పాత వాళ్ళకు నేర్పియ్యు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ డ్రైవర్స్, అది డ్రైవర్స్ నేర్చుకుంటాడు. నువ్వు రెండు సార్లు చూపెట్టు, మూడోసారికి నువ్వు పక్కన కూర్చుంటావు, వాడు నడిపిస్తాడు.
ఉమ్,
అంటే పాపం వాళ్ళేం కావాలి?
ఉమ్.
మళ్ళీ వాడు ఎప్పుడు నుంచో చేస్తుండు పాపం గవర్నమెంట్ వాడు, వాళ్ళకు నమ్ముకొని చేస్తుండు, మా ప్రభుత్వం మాకు ఏమైనా చేస్తుందని.
అవును, నమ్ముకొని చేస్తున్నా. ఉమ్, ఆ,
నేను కూడా ఒక డ్రైవర్ బై, నేను ప్రైవేట్ అయినా కానీ నేను కూడా ఒక డ్రైవర్, నాకు కూడా తెలుసు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఎవరికి ఇట్లా చేయొద్దు. నువ్వు చెయ్యి, కానీ ఆ భయ్ మా డ్రైవర్స్ ఉన్నారు, వాళ్ళకి నేర్పిద్దాం, మన దాంట్లోనే నడి నడిపిద్దాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానంటే వంద దాంట్లో నువ్వు యాభై వాళ్ళకి పెట్టు, యాభై వీళ్ళకి పెట్టు, నడుస్తుంది.
ఉమ్, ఉమ్,
నువ్వు అందరికీ పబ్లిక్ మీద ఇదే వేస్తే ఊకంటే అటు ఇటు కంపెనీలకు తిరుగుతున్నావు, ఆ కంపెనీలకు తీసుకొస్తా, ఈ కంపెనీలకు, ఎవరికి జాబులు ఇచ్చినావు నువ్వు?
ఉమ్,
ఉన్న వాళ్ళకి తీసేస్తున్నావు, ఉన్న వాళ్ళకి తీసేస్తున్నావు నువ్వు, ఇచ్చేటోళ్ళకు ఇస్తలేవు, అన్నీ దింకపోతారు.
ఉమ్, ఉమ్. అంటే రేవంత్ రెడ్డి విదేశాలకు వెళ్ళి లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులు తెచ్చినా అని చెప్తా ఉన్నాడు.
ఎవ ఎవరి పేరు మీద తీసుకున్నాడు ఇప్పుడు? ఆన్ పేరు మీదనా?
ఉమ్, ఉమ్.
ఆన్కి చూసి ఇచ్చిండా ఎవరైనా?
ఇయ్యలేదంటారా? రాలేదంట పెట్టుబడులు?
ఆన్ అన్నీ వచ్చినాయి, అవి ఎక్కడ పోవాలో అక్కడ పోతాయి.
ఆ, ఉమ్,
ఎక్కడ పోవాలన్నా అక్కడ పోతాయి.
ఉమ్,
ఇప్పుడు పబ్లిక్ మీదనే పైసలు తీసుకునేది.
ఉమ్,
ఎవరు వానికి చూసి ఇయ్యడు.
ఉమ్,
ఎవరికి అప్పు ఇచ్చినా కూడా ఏమైనా తీసుకుంటావు అప్పు కింద.
ఉమ్, ఉమ్. అంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గం గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే అబ్- డెవలప్మెంట్ అయింది. బీఆర్ఎస్ పాలనలో డెవలప్మెంట్ జరిగింది ఏం లేదు. మాగంటి గోపినాథ్ నియోజకవర్గానికి చేసింది ఏం లేదు. గతంలో పీజీఆర్ ఉన్నప్పుడు చేసినటువంటి అభివృద్ధి ఇప్పుడు కనబడతా ఉందని చెప్తా ఉన్నారు.
కాదు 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 బీఆర్ఎస్ ఉన్నప్పుడే, టీఆర్ఎస్ ఉన్నప్పుడే ఇది చేసిండు.
నిజంగానే అంటారా? ఉమ్, ఉమ్,
అప్పుడు ఇంత మాకు ప్రాబ్లమ్స్ లేవు.
ఉమ్,
అప్పుడు నేను కూడా చూసిన, అప్పుడు జాడు కొట్టేటోళ్ళు వచ్చేటోళ్ళు, ఇలా చెత్త ఎత్తేటోళ్ళు ఉండేవారు, కుండీలు పెట్టేటోళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఒకటి కుండీ లేదు, ఒక జాడు కొట్టేటోళ్ళు లేరు.
ఉమ్, ఉమ్,
ఎందుకు నేనని కాదు, చలో నేను అబద్ధం చెప్తా, వేరేనికి కూడా అడుగు నువ్వు, అదే చెప్తాడు.
ఉమ్,
అన్న నెల అనుకుంటా, నెల దగ్గర దగ్గర పడ్డది, ఒక అతను వచ్చిండు.
ఉమ్. ఇప్పుడు ఈ ఏరియా మొత్తం, ఈ బస్సు మొత్తం చూస్తే కూడా ఎక్కడ పడితే అక్కడ చెత్త కనబడుతూ ఉంది, మురికి పేరుకుపోయి ఉన్నది, వాస్తవం అది.
ఓకే.
మరి మున్సిపాలిటీ ఇక్కడ పని చేయట్లేదా? మీరు ట్యాక్సులు కట్టట్లేదా మున్సిపాలిటీకి?
ఏది అందరు కడుతుర్రు,
ఈ బస్సు వాసులు ఎందుకు మరి ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు రావట్లేదు ఎందుకు?
ఇక్కడ పెట్టిర్రు ఆల్రెడీ.
ఉమ్,
ఇక్కడ నుంచి జరిగి ఆ సైడ్ వెళ్ళిపో చెరువు దగ్గర, ఆడ డైలీ చెత్తకుండి బండి వస్తుంది, బండి ఇచ్చి ఎత్తుకుపోతుంది, జాడు కొడతారు ఆడ డైలీ, మార్కెట్ తగులుతుంది ఆడ డైలీ, సాఫ్ అవుతుంది డైలీ.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఆ. మరి ఇక్కడికి ఎందుకు రావట్లేదు మున్సిపాలిటీ వాళ్ళు?
అదే కదా, ఎంత ఫోన్ చేసినా కూడా వస్తాం వస్తామంటే ఈ అమ్మ మీకేమైనా అడుగుతున్నావేమో, అరే భయ్ నీ పని ఉన్నది నీకు
ఉమ్, ఉమ్. ఇప్పుడు మున్సిపల్ మేయర్ కూడా గద్వాల విజయలక్ష్మి డెవలప్మెంట్ కోసం నేను కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నాను అని స్టేట్మెంట్ కూడా ఇచ్చింది. మరి డెవలప్మెంట్ కోసం
మంచిది. మళ్ళీ అది సిటీ సమితి కాంగ్రెస్లో ఏదైనా ఎమ్మెల్యే సీట్కి తీసుకోమను.
ఉమ్,
కాదా ఇప్పుడు కాంగ్రెస్ తోటి ఏం కాదన్న, ఇప్పుడు ఏదో ఇప్పుడు ఇంకా రెండు మూడు సంవత్సరం ఏమేమి ఉందో భరిస్తాము, దాని తర్వాత కేసీఆర్ వచ్చిందనుకో ఇంక ఉంది.
ఉమ్, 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 ఉమ్. అంటే కన్ఫర్మ్ చేస్తున్నారా కాంగ్రెస్ తోటి కాదని? ఎందుకంటే ఇంకా మూడేళ్ళు టైం ఉంది కదా, చేయొచ్చు కదా మూడేళ్ళల్లా.
నేను చెప్తున్నా అన్న, నైంటీ నైంటీ నైన్ పర్సెంట్ చెప్తున్నా, ఎవరైనా దారకని కానీ కాంగ్రెస్ కానీ ఏదైనా లీడర్ కానీ నీకు కావాలన్నా ఓటు ఫస్ట్ పని చేయి, ఈ పని చేయి, దాని తర్వాత నేను ఒప్పుకుంటా నీకు, నీకు కాలు పట్టుకుంటా పబ్లిక్ ముంగడ, ఎక్కడంటే అక్కడ వచ్చి కాలు మొక్కమంటే మొక్కుతా.
ఆ, ఉమ్, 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 ఉమ్,
ఫస్ట్ ఏదైనా పబ్లిక్ది సాల్వ్ చేయాలి, ఏమేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అది చేయకపోతే మనం
ఉమ్, ఉమ్. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా చెప్తుంది జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో లక్ష యాభై వేల ఆ, కోటి యాభై లక్షలు ఇక్కడ పెట్టు అంటే ఇన్వెస్ట్ చేసినాం, నిధులు ఇచ్చామని చెప్తుంది.
ఇది రోడ్ అన్న, ఇది చేస్తా చేస్తా అని కొలుసుకోపోయారు.
ఉమ్, ఉమ్. ఎప్పుడు?
సంవత్సరం కింద, సంవత్సరం దాటింది, కొలుసుకొని పోయారు, ఇంత అవుతుంది అంత అవుతుంది, ఓన్లీ మోతేబరి మాటలన్నా.
సంవత్సరం దాటింది, కొలుసుకొని పోయారు. ఉమ్, ఉమ్. జనాలను కొద్దిగా అలజడి సృష్టించారు అంతే.
ఏంటంటే మా పార్టీ ఉన్నది కదా, ఏం చేస్తారు ఇప్పుడు?
ఆ,
ఒక రెండు రెండు నిమిషాల కోసం నేను జెండా వేసుకుంటా, ఓ ఈడ ఏ అమ్మ చేస్తా, మళ్ళీ దాని తర్వాత తీసేస్తా.
ఉమ్, ఉమ్,
సీఎం కంటే పబ్లిక్లో ఉండేటుంది వాల్యూ ఎక్కువ.
ఉమ్,
ఇప్పుడు ఈ బస్సులో నేను ఉన్నా, నా వెనకాల నలుగురు మనుషులు నిలబడతారు, ప ఇక్కడ వాళ్ళే నీ వెనకాల నిలబడరు మళ్ళా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఈ చెత్త అంతా అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇట్లనే ఉంటుండేనా?
లేదు లేదు, అప్పుడు నెలకు రెండు నెలలకు ఆరు నెలలకు ఒకసారి మొత్తం సాఫ్ చేసేటోళ్ళు.
ఉమ్, ఇప్పుడు లేదు ఇక, సాఫ్ చేయలేదు, ఏది లేదు.
ఇప్పుడు లేదు, ఏం లేదు,
మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఓట్లు అడగడానికి వస్తుంటారు కదా, వాళ్ళు ఇదంతా చూసినప్పుడు ఇప్పటి వరకు రాలే.
ఇంకా రాలేదు రాలేదు. వస్తే నేను ఉన్నా కదా ఇక్కడ, నేను వస్తే అప్పుడు పడతా వాళ్ళకి ఏం చేసిర్రు అని.
ఓట్లు అడగడానికి కూడా వస్తలేరు వాళ్ళు.
అస్సలు ఎటో ఎటో తిరుగుతారు. ఒక్కసారి మన క్రికెటర్ గారు ఉన్నారు కదా, ఏం పేరు, అజారుద్దీన్ గారు వచ్చిర్రు.
అజరుద్దీన్. ఆ,
ఇదే మాట నేను అడిగితే ఏం చెప్తారు, నువ్వు నిలబడు, నేను నా ఈ పళ్ళు మాకు రావు, ఇవి వేస్ట్ పనులు, వేస్ట్ పనులు ఇవి, వేస్ట్ కూర్చుంటారు కదా వాళ్ళకంటే వస్తాయి ఇవి, మాకు రావు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఉన్న మాట చెప్తే కాలుతుందంట కిందికి వెళ్ళి.
ఉమ్,
కారం ఎట్లా అవుతుందా, కిలో కారం ఎట్లా అవుతుంది తలిగితే అట్లా అవుతుంది నిజంగా చెప్తే.
ఉమ్, ఉమ్. ఇప్పుడు చిన్న శ్రీల చిన్న శ్రీశైలం కొడుకు కూడా పోటీ చేస్తున్నాడు అంటే ఆయన ప్రజల్లో ఉంటాడని కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు. మరి ఆయన వస్తే ఏమన్నా మారే అవకాశాలు ఉంటాయి?
కాదన్నా, చలో ఓకే నో ప్రాబ్లం, మీరు చేసారు అంటారు కదా, ఇన్ని కోట్లు వచ్చినాయి, ఇన్ని మనం పనులు చేసినాం, మళ్ళీ సిటీలో ఎందుకు రాలేవు నువ్వు?
ఉమ్, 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 ఉమ్,
సిటీలో నీకు ఎందుకు సీట్లు రాలేవు?
ఉమ్,
నువ్వు చేసినావు కదా అన్న, నువ్వు అప్పు తీసుకున్నావో తీసుకోలేవో అది దేవునికి తెలుసు, అది నీకే తెలుసు.
అవును. ఆ,
నువ్వు పని చేసినావో చేయలేవో అది నీకే తెలుసు, మాకైతే పబ్లిక్ అయితే తెలుసు చేయలేవని.
ఉమ్, ఉమ్,
పబ్లిక్ ఎందుకు వేయలేదు మళ్ళీ నీకు ఓటు?
ఉమ్,
నువ్వు వేసినావు కదా, చేసినావు కదా, పనులు చేసినావు, అప్పు చేసినావు, అందరికీ మంచి చేసినావు కదా, నీ ఫ్రీ బస్సు ఇచ్చినావు, నువ్వు ఫ్రీ తిరుగుతురు, మళ్ళీ ఓటు ఎందుకు వేయలేదు నీకు?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎక్కడో వేసారు నీకు ఓటు?
ఉమ్,
డిస్టిక్ వాళ్ళే కదా.
ఉమ్,
పాపం ఇప్పుడు వాళ్ళకు కూడా దిగుతున్నావు,
ఉమ్,
వాళ్ళ భూములు కబ్జా చేస్తున్నావు.
ఉమ్, ఉమ్,
మొన్న న్యూస్ వచ్చింది, కబ్జా చేస్తారు హైడ్రా అంట.
ఉమ్.
అంటే పాపం ఆడు చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మ నాన్న పైసలు
ఇప్పుడు హైడ్రాను కూడా ప్రజలు స్వాగతిస్తున్నారు, సంతోషం వ్యక్తం చేస్తున్నారు. హైడ్రాను కూడా వాళ్ళు స్వాగతిస్తున్నారు అని చెప్తున్నారు. మరి మీరంతా కూడా హైడ్రాను రమ్మంటున్నారా?
అన్నా కాదు, ఇది ఎప్పుడు కట్టింది? కాంగ్రెస్ ఎమ్మెల్యేని కట్టిర్రు ఇల్లు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అప్పుడు చూడలేదా?
ఉమ్.
అప్పుడు చూసే కట్టిర్రు కదా వాళ్ళు, చెరువు పక్కన కానీ మీద కానీ.
అవును. అప్పుడు ఇవి ఇందిరమ్మ ఇండ్లే, కాంగ్రెస్ ప్రభుత్వంలో కట్టిన ఇండ్లే.
అప్పుడు తెలియదా?
అవును.
వాళ్ళ ప్రభుత్వమే జరిగింది కదా అప్పుడు, అప్పుడు ఇచ్చింది, అప్పుడు వాళ్ళకి తెలియాలి కదా ఇది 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 అని.
ఉమ్, ఉమ్, ఉమ్.
నువ్వు ఇది కాదని అందరిది కూల కొడితే కబ్జాలు చేస్తావు.
అంటే కబ్జాలు చేసి అక్రమాలు చేసి కట్టుకున్నారని ఇప్పుడున్న ప్రభుత్వం చెప్తుంది మరి.
ఈ పట్టాలు ఎక్కడ ఉన్నాయి అడుగుమను, బ్యాంకులలో అక్కడ వాళ్ళ దగ్గరనే ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
ఇచ్చేట పట్టాలు లేనిది నీకు కరెంట్ బిల్ ఎట్లా వస్తుంది, నల్ల బిల్ ఎట్లా వస్తుంది?
పట్టాలే లేవంట, పట్టాలు అన్నీ సృష్టించిర్రు. ఆ, ఉమ్, ఉమ్,
గవర్నమెంట్ పర్మిషన్ ఉంటేనే కదా అది వచ్చేది.
ఉమ్,
వాళ్ళ ఇంట్లో ఇప్పుడు వంది కట్టింది కూడా ఇల్లు కాదంటాడు మళ్ళీ హైదరాబాద్, అప్పుడు ఉంటాడా?
ఉమ్. ఇప్పుడు చిన్న పెద్ద తేడా ఎవరు లేకుండా ప్రతి ఎవరైతే ఆక్రమించి కట్టారో వాళ్ళందరూ కూడా కూలగొడుతున్నామని చెప్తున్నారు.
ఓకే,
నిజంగా అట్లాంటి పరిస్థితులు ఉన్నాయా హైడ్రా? ఆ.
ఏంటంటే ఇది చూపెట్టేటందుకు వాళ్ళ అన్న ఇల్లు కూల్చిండు
వాళ్ళు అన్ని ఇల్లు కూలవలే,
అప్పుడు స్టార్టింగ్లో కూలోలే కానీ ఉన్నదన్నారు.
కూలవలే. ఆ, ఉన్నదన్నారు, నోటీసులు ఇచ్చారు.
మళ్ళీ ఆ నోట్లు ఇస్తుంది. దాని తర్వాత నాగార్జున గారిది అయింది, ఓకేనా?
ఉమ్. నాగార్జున కొట్టిర్రు.
కూలగొట్టారు.
ఉమ్.
అది చెరువు మీద వచ్చింది.
ఉమ్.
అది గవర్నమెంట్ పర్మిషన్ లెక్కనే వచ్చిందా?
ఆ.
నాగార్జున గారిది వచ్చింది అన్నారు కదా, ఓకే వచ్చింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎట్లా వచ్చింది?
అవును.
వితౌట్ పర్మిషన్ అయితే రాదు కదా.
ఉమ్.
మామూలు నువ్వు ఇది ఇల్లు ఉందన్న, ఇందిరమ్మ ఇచ్చింది.
అంటే అది కట్టింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కట్టింది అది కూడా.
ఇప్పుడు ఇది ఇల్లు ఇచ్చిర్రు మనకు, గవర్నమెంట్ ఇచ్చింది ఇంత.
ఆ. ఉమ్.
నువ్వు ఇంత ఒక ఫీట్ ఇల్లు బయట, ఏ గవర్నమెంట్ ఆర్డర్ సార్, ఎవరి పర్మిషన్ తోటి తీసుకున్నావు?
ఉమ్. ఉమ్.
కూలగొట్టేస్తాడు.
ఉమ్.
మళ్ళా కట్టు, మళ్ళా గుడుగు, మళ్ళా మూడోసారి వచ్చిన సార్ దండం సార్, ఒక ఐదు చేతి గరం చేయి, కథం.
ఉమ్. ఉమ్. వెళ్ళిపోతారు. ఉమ్.
చూస్తున్నాం, చేస్తున్నాం, అన్నీ అవుతున్నాం.
ఉమ్.
కానీ ఎంతైనా కాలు కింద కాలు మీద చేసి తల కింద చేసినా కూడా రాడు
ఉమ్. ఎవరు రారు?
రేవంత్ రెడ్డి అయితే రాడు.
రాడు.
ఏమన్నా చేసుకున్నానికి పైసలు పంచని పంచకపోని ఆడు రాడు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు బీజేపీ నచ్చే అవకాశాలు ఉంటాయి ఇక్కడ, ఎందుకంటే మరి రెండు పార్టీలను చూసిర్రు ప్రజలు అని చెప్తున్నారు.
ఆ బీజేపీ అయితే అన్న దూరం దూరం దాకా కనబడదు, ఇప్పటిదాకా ఒక్కసారి కూడా రాలా ఈడు
ఆ. ఉమ్. అంటే బీజేపీ వాళ్ళు అంటున్నారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసిర్రు, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చూసిర్రు, ఇక మేమే మమ్మల్ని ప్రజలు ఆదరిస్తారని చెప్తారు.
అన్నా. అన్నా ఇది పదిహేను సంవత్సరం నుంచి పువ్వుకి చూస్తున్నాం, సెంటర్లో ఉండి సెంటర్
ఆ. ఆ. పన్నెండు సంవత్సరాలు. ఉమ్.
పదిహేను సంవత్సరం రన్నింగ్ కదా, అంటే ఇది కదా మూడోసారికి ఆ సెంటర్లో ఉండి ఆడు అందరికీ ఇది చేస్తుండు.
ఆ. ఆ. ఉమ్. మూడోసారి. ఉమ్.
అంటే పబ్లిక్ ఎట్లా ఒప్పుకుంటుంది?
ఉమ్.
ఒప్పుకొచ్చే జగలో ఒప్పుకుంటారు, కానీ మన సైడ్ లేదు అది, మన సైడు రాదు అది.
ఉమ్. ఉమ్. ఫైనల్గా చెప్పండి, గెలిచే అవకాశాలు ఎవరికి ఎక్కువ ఉన్నాయి ఇక్కడ?
గెలిచేది అవసరం అంటే మన కారే అంతే, దీనికంటే తప్పు వేరేది లేదు.
కారే గెలుస్తుందా అంటున్నారు.
షేక్పేట ప్రజలు టీఆర్ఎస్ని గెలిపిద్దాం, బీఆర్ఎస్ని గెలిపిద్దాం అనుకుంటున్నారు.
ఎందుకు అట్లా? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా చాలా పెద్ద ఎత్తున చేస్తుంది, పనులు చేస్తుంది అని వాళ్ళు చెప్తా ఉన్నారు కదా.
అవును, అయితే మాకు కాంగ్రెస్ పార్టీ తరఫున నవీన్ యాదవ్కి ఇచ్చారు కాబట్టి కొంచెం మేము తగ్గవలసి వస్తుంది, లేకపోతే మేము మెజారిటీతోనే గెలిచేవాళ్ళం.
ఉమ్. ఉమ్. ఉమ్.
నవీన్ యాదవ్ సిరిసిల్ల కూడా మాకు చాలా పనులు చేశారు.
ఉమ్.
మాకు మాకు పో అన్నదమ్ములకు పోటీ పెట్టినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ క్యాండిడేట్ దొరకక నవీన్ యాదవ్ కానీ పెట్టిండ్రు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మేమేం కొట్టుకొని చచ్చేటట్లు ఉంది.
ఉమ్.
కాకపోతే ఏంటంటే మాకు చిన్న సిరిసిల్ల అన్న చాలా మంచోడు, ఇక్కడ మాగంటి గోపినాథ్ చాలా మంచోడు.
ఉమ్. ఉమ్.
కేసీఆర్ గారు చేసిన పనులు మొత్తం టీఆర్ఎస్ ప్రభుత్వానికి తెలంగాణ ప్రజలకు అందరికీ తెలుసు.
ఉమ్. ఉమ్.
కాబట్టి మాకేందంటే అన్నదమ్ముల పుత కొట్లాడబెట్టిండు, ఇద్దరి మధ్యలో గొడవ జరుగుతుంది.
ఉమ్.
కాకపోతే ఎవరు గెలిచినా మాకు సంతోషం. ఈ విషయంలో మేము అనుకుంటున్నాం టీఆర్ఎస్ గెలుస్తుంది అనుకుంటున్నాం.
ఉమ్. ఉమ్.
కాకపోతే కొంచెం సర్వే ప్రకారంగా నవీన్ యాదవ్ అంటున్నారు.
ఉమ్.
ఎవరు గెలిచినా మాకు రెండు కన్నులు లాంటివి.
ఉమ్.
ఇప్పుడు మేము ప్రజలు ఏంటంటే ఒక్క చూపే చూడలేము.
ఉమ్.
మాకు చిన్న సిరిసిల్ల చాలా మంచోడే, ఇక్కడ మాగంటి గోపినాథ్ మంచోడే, కేసీఆర్ చేసిన పథకాలు చాలా మంచివి.
ఉమ్. ఉమ్.
కాంగ్రెస్ పార్టీలో ఈ నవీన్ యాదవ్ని ఇట్లా పెట్టకపోతే మా ఈ జూబ్లీ డివిజన్లో టీఆర్ఎస్ నెంబర్ యాభై వేల మేజర్తో గెలిచేది పక్క.
ఉమ్. అంతే అంటారు. ఇప్పుడు పాలపరంగా చూస్తే బీఆర్ఎస్ పాలన బాగుందా, కాంగ్రెస్ పాలన బాగుందా?
బీఆర్ఎస్ పాలన బాగుండే, కాంగ్రెస్ పాలన కొన్ని పొత్తులు ఏం పనులు చేయలేదు.
ఉమ్. ఉమ్.
వాస్తవంగా చెప్పాలంటే ఎక్కడ రోడ్లు అక్కడనే ఉన్నాయి.
ఉమ్.
ఏ మహిళలకు ఇస్తున్నాడు కానీ కొన్ని ఉద్యోగాలు గిట్ల ఏమి ఇవ్వలేదు.
ఉమ్.
కానీ కాంగ్రెస్ పాలన కొంచెం జీరో.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కోటి యాభై లక్షలు పెట్టిన నిధులు ఇచ్చినామని చెప్తా ఉన్నారు.
ఏడిచ్చారండి చెప్పండి?
ఉమ్.
ఇక్కడ రెండు నాళలు ఉన్నాయి మురికి, మీకు చూపిస్తాను.
ఉమ్,
మేము గత పదిహేను సంవత్సరాల నుంచి చెప్తున్నాం.
ఉమ్,
ఆ నాళ మొత్తం వచ్చి ఆడ పడిపోతాయి.
ఉమ్,
ఆ నాళ ఓపెన్ నాళను క్లోజ్ చేయడానికి ఇదివరకు బడ్జెట్ లేదు.
ఉమ్,
ప్రభుత్వంతో మొరబెట్టుకొని మొరబెట్టుకొని చాలా ఆల్చిపోయినాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ నాళనే క్లియర్ చేయలేదు. కోటిన్నర ఏడిచ్చిండు మాకు, ఎక్కడేమి ఇవ్వలేదు. అది అన్నీ ఉత్త ఏందని చెప్పుకొని పోవడమే.
ఉమ్,
చెప్పుకొని మాడి మాడికాయకు మసిరుద్ది ఇది మేడి పండు చూడండి అని చూపిస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం తప్ప.
ఉమ్,
ఇది మాకేందంటే ఇప్పుడు పోటీ టక్కఫర్ ఉంటుంది.
ఉమ్,
మాకు రెండు కళ్ళ ఏవైనా మాకు రెండు కళ్ళే, ఇక్కడ బీఆర్ఎస్, ఇక్కడ చిన్న సీజన్ కాంగ్రెస్.
ఉమ్, ఉమ్,
కానీ నవీన్ యాదవ్కి ఇట్లా కాంగ్రెస్ ఇవ్వకపోతే బీఆర్ఎస్ యాభై వేల మెజార్టీ ఇస్తుంది పక్కా.
ఉమ్. అంటే నవీన్ యాదవ్ కూడా కాంగ్రెస్ పార్టీ అన్- ఆ- అందులో ఉండే పని చేయాల్సి ఉంటుంది.
అవును, కొంచెం డిఫరెన్స్ వస్తాయి ఓట్లు, ఎందుకంటే ప్రజలు చెప్పుకోలేకపోతున్నారు.
అట్లా ఓట్లు ఏమన్నా? ఉమ్, ఉమ్,
ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే నేను ఒక నాయకుడిని, నాకు చిన్న సిరిసిల్ల నాకు క్లోజే, ఇక్కడ మాగంటి గోపినాథ్ మేము టీఆర్ఎస్ ఒక నాయకుడిని.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాకపోతే ఏంటంటే అన్నదమ్ములో కొట్లాట పెట్టిండు రేవంత్ రెడ్డి, ఏరే వాళ్ళకి టికెట్ ఇచ్చినట్టే కాంగ్రెస్ భూస్థాపితం.
ఉమ్, ఉమ్,
కాకపోతే మెజార్టీ కొంచెం నవీన్ అన్న తీసుకొస్తాడు. మాకు ఏంటంటే మేము గెలుస్తామని మాకు హోప్ ఉంది, మాకు గెలుస్తామని, ఎందుకంటే సింపతి ఓట్లు పడతాయి, బీఆర్ఎస్ గెలుస్తుందని హోప్ ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకెవరు గెలిచినా ఇంకేం చెప్పలేము.
ఇప్పుడు సన్న బియ్యం ఇస్తామంటున్నాడు, ఐదు వందలకి సిలిండర్ అన్నాడు, ఫ్రీ కరెంట్ అన్నాడు.
ఏడిచ్చిండు, ఎక్కడిస్తున్నాడు? ఐదు వందల సిలిండర్ ఒక్కటి లేదు, ఆడోళ్ళకు పింఛన్ లేదు, మహిళలకు రెండు వేల ఐదు వందలు లేదు, విద్యార్థులకు స్కూటీ లేదు, ఒక బస్సు ఫ్రీ, కొట్టుకొని చావండి, అయిపోయా.
ఆ, ఉమ్, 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 ఉమ్,
కీలకతం దుకాణం బంద్ అని రాజకీయం నడిపిస్తుంది అంతే.
ఉమ్. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి ఇక్కడ ప్రచారం చేస్తే మారే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
లేవన్న, మారదు మారదు.
ఉమ్.
మా
ఆయన చూసి ఎవరైనా నోటు వేసే అవకాశాలు ఉంటాయా?
ఇంక చెప్పలేము, ఎందుకంటే సింపతి కాంగ్రెస్ వాళ్ళది ఏంటంటే కొంచెం బీదోళ్ళు ముసలోళ్ళు ఉంటారు చూడండి, కాంగ్రెస్ అభిమానం అవి అవైతే పడతాయి, యువత యువకత ఏరు.
ఆ, ఉమ్, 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 ఉమ్.
ఏంటంటే చెప్పుకుంటున్నారు అంతే.
యువత ఎందుకు వేయరు? యువత అంతా కూడా నవీన్ యాదవ్ వైపే ఉన్నాడు అని చెప్పుకుంటున్నారు కదా.
ఇప్పుడు నేను ఏమంటున్నా, మాకు చిన్న సిరిసిల్లమన్న ఇంపార్టెంట్, నవీన్ యాదవ్ ఇంపార్టెంట్. చిన్న సిరిసిల్లమన్న చాలా పనులు చేసిండు మా ఫిలిం నగర్ కూడా, చాలా మంచి వ్యక్తి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నేను ఏమంటున్నా, నవీన్ యాదవ్ ఇట్లా పెట్టకపోతే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ జీరో, పక్క జీరో.
ఉమ్, ఉమ్.
కాకపోతే ఈ రెండు వల్లనే కొంచెం మాకు డిఫరెన్స్ అనిపిస్తుంది. మేము కూడా గట్టిగా ప్రయత్నిస్తాం.